గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం లీప్ యాప్లో టీచర్ ఇన్ఫర్మేషన్ ఫీడ్ ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాము. ముందుగా మనం లీప్ యాప్లో ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ సెకండ్ కాలం సెకండ్ రోలో చూస్తే గవర్నెన్స్ అని కనపడుతుంది, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత సిఎస్ఈ అని ఉంది, అక్కడ టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అని ఉంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత టిఐఎస్ బేసిక్ ఇన్ఫర్మేషన్ అని ఫస్ట్ టైల్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత అక్కడ మీ యొక్క date of birth, date of appointment, present designation, date of joining in present cadre అన్నప్పుడు మనం అపాయింట్మెంట్ లెటర్ తీసుకున్న డేట్ వేయండి. తర్వాత date of joining in present school అన్నప్పుడు పదమూడో తారీఖు వేయండి. ఆ తర్వాత డిగ్రీలో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ అడుగుతున్నాడు, తర్వాత పీజీ చేసినటువంటి సబ్జెక్ట్స్ అడుగుతున్నాడు, మెథడాలజీలోనిటువంటి డేట్స్ అడుగుతున్నాడు, క్యాస్ట్ సబ్ క్యాస్ట్ అడిగి సబ్మిట్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్స్ కోసం వేచి చూడండి. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.